Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి. కరెక్ట్గా అప్పుడే వాటర్ కోసమని రూమ్లో నుంచి బయటికి వచ్చిన నీరజ్కి కాంత రూమ్లో లైట్ వెలుగుతూ ఉండటంతో ఈ టైంలో యామిని నిద్రపోకుండా ఏం చేస్తుంది అని అనుకొని డోర్ ఓపెన్ చేశాడు. కరెక్ట్గా అప్పుడే కపిల్ యామినికి ముద్దు పెడుతూ కనిపించాడు. కపిల్ ఫేస్ క్లియర్గా కనిపించకపోవటం, అతను రివర్స్లో ఉండటంతో తన చెల్లెల రూమ్లోనికి ఎవరో ఒక అబ్బాయి వచ్చాడు అని కపిల్ని అలా చూసిన మరుక్షణమే నీరజ్కి కోపం వచ్చి, ఎవడ్రా నువ్వు, నా చెల్లెల రూమ్లో ఏం చేస్తున్నావు అని గట్టిగా అరిచాడు. ఆ టైంలో నీరజ్ అక్కడికి వస్తాడు అని ఊహించని కపిల్ భయంతో రెండడుగులు వెనక్కి వేసి బిక్కుబిక్కుమంటూ నీరజ్ వైపు చూశాడు. ఎంతో ఇష్టంగా కాంతాకి ముద్దు పెట్టాలి, సొంతం చేసుకోవాలి అనుకున్నవాడు కాస్త ఇప్పుడు ఇలా నీరజ్ అరుపుతో భయపడిపోయాడు. నీరజ్ అంత గట్టిగా అరవటంతో నిద్రపోతున్న యామిని పైకి లేచి ఏంటన్నయ్యా అని నార్మల్గా అడిగింది. కపిల్ తన రూమ్లోనికి వచ్చాడు అని తనకు తెలియక, ఏమైంది అని అలా అడుగుతావేంటి, నీ రూమ్లోనికి ఇదిగో వీడు వచ్చి ఏం చేస్తున్నాడో తెలుసా, అసలు వీడు నీ రూమ్లోనికి ఎలా వచ్చాడు అని స్పీడ్గా కపిల్ దగ్గరకు వచ్చి కపిల్ షర్ట్ కాలర్ పట్టుకొని యామినితో మాట్లాడాడు నీరజ్. నా రూమ్లోనికి ఎవరో రావటం ఏంటన్నయ్యా, నువ్వేం మాట్లాడుతున్నావు అని ఇంకా నిద్రమత్తులోనే ఉన్న యామిని కళ్ళు నులుపుకొని మరీ తన అన్నయ్య షర్ట్ కాలర్ పట్టుకున్న వ్యక్తి ఎవరా అని చూసింది కపిల్ వైపు. అక్కడ కపిల్ని చూసి ఆశ్చర్యపోయి షాక్తో కళ్ళు రెండు పెద్దవి చేసి, నువ్వేంటి ఇక్కడికి ఎలా వచ్చావు, అది కూడా నా రూమ్లోనికి అని ఒక రకమైన భయంతో అడిగింది. రూమ్లో పడుకొని ఉన్న నీలిమాకి కూడా నీరజ్ అరుపులు వినిపించటంతో ఏమైంది ఈయన ఇలా అరుస్తున్నారు అని అనుకుంటూ నిదానంగా రూమ్లో నుంచి బయటకు వచ్చి చూసింది. రేయ్, నా చెల్లెల్ని నువ్వేం చేస్తున్నావురా అని కోపంగా కపిల్ రెండు చెంపలు వాయిస్తూ అడిగాడు నీరజ్. 2 నిమిషాలు నీరజ్ చేత కొట్టించుకున్న కపిల్ ఆ తర్వాత నీరజ్ రెండు చేతులను గట్టిగా పట్టుకొని, ఏంటి ఇలా నన్ను కొడతారు, అయినా నేనేమీ తప్పు చేయలేదు, మీ చెల్లెలు నన్ను ఇక్కడికి రమ్మంటేనే నేను ఇక్కడికి వచ్చాను, లేకపోతే నేను మీ ఇంటికి ఇక్కడికి ఎలా వస్తాను, ఎలా రాగలను, యామిని నేను ఇద్దరం కూడా కాలేజీ రేస్ నుంచి ప్రేమించుకుంటున్నాం. తన కోసమే నేను ఇక్కడికి వచ్చాను. తనని చూడకుండా నేను ఉండలేకపోతున్నాను. అంతకుమించి ఈ మధ్య తను చాలా డల్గా ఉంటుంది కదా అని యామిని తనని ప్రేమించకపోయినా కూడా తను దొరికిపోయేసరికి రివర్స్లో యామిని తనని ప్రేమిస్తుంది, యామిని కోసమే నేను వచ్చాను అన్నట్లుగా మాట్లాడాడు కపిల్. కపిల్ చెప్పేది నిజమా అన్నట్లుగా నీరజ్ యామిని వైపు చూశాడు. ఎప్పుడూ కూడా నేను ఒకరిని ప్రేమిస్తున్నాను అనే విషయం యామిని ఇంట్లో చెప్పలేదు. అన్నయ్య, నేను వీడిని ప్రేమించటం లేదు, వీడే ప్రేమ అంటూ ఎప్పుడు నా వెంట పడుతూ నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కానీ నేనెప్పుడు కూడా వీడిని అస్సలు పట్టించుకోలేదు అని ఫేస్ అంతా అసహ్యంగా పెట్టుకొని కపిల్ వైపు చూస్తూనే చెప్పింది. ఏంట్రా దొరికిపోయేసరికి ఇలా నాటకాలు ఆడుతున్నావా అని తన చేతులు పట్టుకున్న కపిల్ చేతులను విసిరి కొడుతూ కపిల్ని కొడుతూనే అడిగాడు నీరజ్. అక్కడికి వచ్చిన నీలిమ ఆ మాటలన్నీ విని, ఏంటి యామిని, మాకు తెలియకుండా మీ ఇద్దరూ కలిసి ప్రేమాయణం ఏమైనా స్టార్ట్ చేశారా ఏంటి? ఈ కపిల్ నీ రూమ్లోనికి వచ్చాడు. అప్పుడేమో కాలేజీలో ప్రేమ అంటూ నీ వెంటబడుతుంటే వద్దు అని కావాలి అని వెంట తిప్పించుకున్నా. ఇప్పుడు హాస్పిటల్లో కూడా అలానే చేస్తున్నావు. అంటే మాకు తెలియకుండా మీ ఇద్దరి మధ్య ప్రేమ, లవ్, ఇష్క్ బాగానే సాగుతుందన్నమాట. అలా లేకపోతే ఈ కపిల్ ఇంటికి వచ్చి నీ రూమ్లోనికి కూడా ఎలా ఎంటర్ అవుతాడులే, ఇలా వచ్చాడు అంటే మీ ఇద్దరి మధ్య ఏదో నడుస్తున్నట్టే కదా అని దిక్కులు చూస్తూ అన్నది నీలిమ. వాట్, ఏం మాట్లాడుతున్నావు నీలిమ? నా చెల్లెలు వాడిని ప్రేమించడం లేదు అని చెప్తుంది అని నీరజ్ ఇంకా మాట్లాడుతూనే ఉంటే, హా పైకి అందరూ అలానే చెప్తారులే, కానీ మనసులో ఉన్నది పూర్తిగా బయట పెడితేనే కదా అసలు నిజం ఏంటి అనేది తెలిసేది అని చెప్పి తను ఎక్కువసేపు నిలబడలేక, అయినా నాకెందుకులే, మీ చెల్లెలు మీ ఇష్టమండి అని కోపంగా యామిని వైపు చూస్తూ అంతకు మించి ఒక అబ్బాయిని ఇలా అర్ధరాత్రి టైంలో రూమ్లోనికి తెచ్చుకుంది. నార్మల్ ఆడపిల్లలు ఎవరూ కూడా ఇలా చేయలేరు. దీనిని ఎలా అర్థం చేసుకోవాలో నాకైతే తెలియటం లేదు అని నిజంగానే యామినీనే కావాలి అని కపిల్ని తన రూమ్లోనికి రప్పించింది, తప్పు చేసింది అనే విధంగా నీలిమ మాట్లాడి అసహ్యంగా యామిని వైపు చూస్తూనే తన రూమ్లోనికి వెళ్ళిపోయింది.
ఏంటి కాంత, నీలిమ చెప్పేది నిజమా? నీ ప్రమేయం లేకపోతే వీడు ఇక్కడికి ఎలా వస్తాడు అని కపిల్ తన చెల్లెల రూమ్లో ఉన్నాడు అనే కోపంతో తను ఏం మాట్లాడుతున్నాడో అంతకు మించి తన భార్య మాటలు బ్రెయిన్లో డౌట్ కలిగించడంతో అడిగాడు నీరజ్. కానీ తను అడిగిన ఆ ఒక్క మాట తన అన్న చెల్లెల ఇద్దరి జీవితంలో మనస్పర్ధలను తీసుకుని వస్తుంది అని ఆ క్షణం ఊహించలేకపోయాడు. అన్నయ్య, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా అని సీరియస్ అయ్యింది కాంత. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండటంతో దొరికిందే ఛాన్స్ అని కపిల్ అక్కడ నుంచి పారిపోయాడు. ఇంకా అక్కడే ఉంటే నీరజ్ తనని ఏం చేస్తాడో తెలియదు. పోలీసులకు పట్టించినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందుకే భయపడి పారిపోయాడు. ఏంటో ఈ మధ్య నిన్ను చూస్తుంటే నాకు కూడా అనుమానంగానే ఉంది. ఏం చేస్తున్నావో నీకే తెలియదు. కొంచెం మైండ్ దగ్గర పెట్టుకొని బిహేవ్ చేయి. ఇలాంటి పనులు చేస్తే తాతయ్యకు అవమానం. బయటకు రానంత వరకు ఓకే, ఒక్కసారి బయటకు వెళ్ళింది అంటే మాత్రం తాతయ్య తట్టుకోలేరు అని చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు నీరజ్. అన్నయ్య అని అనుకుంటూ కింద కూలబడిపోయింది కాంత. ఎప్పుడు తనని ప్రేమగా నమ్మకంగా చూసే అన్నయ్య ఈరోజు తనని అలా అనుమానిస్తూ తను చెప్పేది కూడా నమ్మకుండా మాట్లాడతాడు అని అస్సలు ఊహించలేదు. ఆ నైట్ అంతా కూడా యామిని ఏడుస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంది. 2 రోజులు కాంత మాట్లాడుతున్నా కూడా నీరజ్ పెద్దగా పట్టించుకోలేదు. ఇక నీలిమ అయితే వాళ్ళిద్దరి మధ్య పెరిగిన ఆ డిస్టెన్స్ను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎప్పుడు చెల్లెలు చెల్లెలు అని వెంటపడుతూ తిరిగేవాడు. ఇప్పుడు హా చెల్లెల్నే పట్టించుకోకుండా తనతో మాత్రమే ఉండటం, తనకి మాత్రమే ప్రియారిటీ ఇవ్వటం తన మనసుకి హ్యాపీనిచ్చింది అని చెప్పవచ్చు. అలా 2 రోజులు జరిగాయి. ఇక కాంతాకి తను తప్పు చేశాను అని తన అన్నయ్య నమ్ముతున్నాడు, అందుకే తనతో మాట్లాడటం లేదు అని బాధ పెరిగిపోయింది. ఖచ్చితంగా తన బేబీ కోల్పోవటానికి కూడా కారణం నేనే అని అన్నయ్య అనుకుంటున్నాడేమో, అలానే ఆ కపిల్ని నేనే ఇంటికి పిలిపించాను అని అనుకుంటున్నాడేమో, అందుకే నాతో మాట్లాడటం లేదేమో అని బాధగా అనుకుంటూ అప్పటికే ఫుడ్ తినక నీరసంగా ఉన్న ఆమె ఆ ఇంటిలో ఉండలేక బయటకు వచ్చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయింది. తను ఎలా వెళ్ళింది అనేది కూడా తనకే తెలియదు.
తను ఏ ట్రైన్ ఎక్కుతుందో కూడా తెలియక ముంబై ట్రైన్ ఎక్కేసింది. అక్కడ ట్రైన్ ఆగిన తర్వాత ట్రైన్ దిగి పిల్లర్ కింద అలా కూర్చుంది. కరెక్ట్గా అదే టైంలో ప్రియాన్ష్ అమృత కోసం రావటం, అమృత మరొక అమ్మాయి కోసం నేను నిన్ను వదిలిపెడుతున్నాను అని యామిని వైపు వేలు చూపించడం, ఆ కోపంలో ఉన్న ప్రియాన్ష్ యామినిని తీసుకుని ఇంటికి వెళ్ళటం, అలా అన్నీ జరిగిపోయాయన్నమాట. నీరజ్ కూడా తన చెల్లెలు రూమ్లోనికి కపిల్ వచ్చాడు అనే కోపంతో కపిల్ని జాబ్లో నుంచి తీసేయించాడు. అందులో తన చెల్లి తప్పు లేదు అని తనకు తెలుసు. కపిలే ఏదో చేసి ఉంటాడు అని కనుక్కున్నాడు. అలా జరిగింది అంతా కూడా గుర్తు తెచ్చుకొని నా బేబీని నేను కోల్పోయాను అన్న బాధలో మరి విచక్షణ కోల్పోయి ఒక ఆడదానిని అనే విషయం కూడా మర్చిపోయి ఎలా మాట్లాడుతున్నాను అనేది తెలియకుండా మాట్లాడేశాను. నిజంగా ఆ రోజు నేను అలా మాట్లాడకుండా ఉండి ఉంటే ఈ రోజు సిచ్యువేషన్ ఇలా ఉండేది కాదేమో. నన్ను హెల్ప్ చేయమని కపిల్ అడుగుతుంటే నిజంగానే యామినిని ప్రేమిస్తున్నాడు ఏమో అనుకున్నాను, కానీ ఇలా చేస్తాడు అని అస్సలు ఊహించలేదు అని అనుకుంటూ యామిని రూమ్లోనికి వెళ్ళింది నీలిమ. బెడ్ మధ్యలో పడుకొని ఉన్న యామినిని చూసి మనసులోనే, నన్ను క్షమించు యామిని, నిజంగా నీ లైఫ్తో నేను ఆడుకున్నాను అని చెప్పవచ్చు, కానీ ఏ రోజు కూడా నువ్వు నా మీద కోపం చూపించలేదు. నిజంగా నువ్వు చాలా మంచిదానివి. మనసులో నీ మీద ఏదో తెలియని కోపం, పంతం, పగ పెట్టుకొని నీ జీవితంతో పాటు నా జీవితాన్ని కూడా నేను నాశనం చేసేసుకున్నాను అని యామిని కాళ్ళ దగ్గర కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంది. ఆ కన్నీళ్లు యామిని కాళ్ళ మీద పడి కాళ్ళు కదలటంతో యామిని నిద్రలేస్తుంది ఏమో అని అనుకొని నీలిమ స్పీడ్గా ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేసింది. తన కాళ్ళ మీద నీళ్లు పడటంతో ఏంటి అన్నట్లుగా డిస్టర్బ్ అయి లేచింది యామిని. అప్పుడే నీలిమ తన రూమ్లో నుంచి బయటకు వెళ్ళటం తను గమనించింది. తన కాళ్ళ మీద కన్నీటి బొట్టు కనిపించటంతో తన వదిన తన తప్పు తెలుసుకొని తన జీవితాన్ని సరిదిద్దుకోవాలి అనుకుంటుంది. ఇక వదిన అన్నయ్యతో కలిసిపోతుంది లే అని అర్థమై తన అన్నయ్య వదిన ఇద్దరూ ఎప్పటికీ కలిసిమెలిసి సంతోషంగా పిల్లా పాపలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ క్షణం మనసులో అనుకుంది యామిని. అలా 4 రోజులు గడిచిపోయాయి. నీరజ్ ప్రతి విషయంలో నీలిమని తిడుతున్నాడు, కోప్పడుతున్నాడు. అయినా కూడా నీలిమ సహనంతో అన్నీ ఓర్చుకొని తన భర్త ప్రేమను పొందాలి అని ఆరాటపడుతూ తన భర్త కోసం ప్రతి పని చేస్తూనే ఉంది.
అలా మరో 2 వారాలు గడిచిపోయిన తర్వాత ఇక నీలిమకి భయం పట్టుకుంది. ఇన్ని రోజులు జరిగినా కూడా నీరజ్ కనీసం తన వైపు చూడటం లేదు, తనని పట్టించుకోవటం లేదు. ఇక పూర్తిగా తనని వదిలిపెడతాడు ఏమో అనే భయం పట్టుకుంది. ఆ రోజు ఆదివారం, అందరూ ఇంటిలోనే ఉన్నారు. ఎప్పటిలా నీలిమ అందరికీ టిఫిన్ వడ్డిస్తుంది. కానీ నీరజ్ మాత్రం వద్దు, నువ్వు నా దగ్గరకు కూడా రావద్దు, నువ్వు నాకు వడ్డించొద్దు అని నీకు ఎన్నిసార్లు చెప్పాను, అయినా కూడా నువ్వు నా దగ్గరకు ఎందుకు వస్తున్నావు అని తిడుతూనే ఉన్నాడు. ఇక నీలిమ కన్నీళ్లు పెట్టుకుంటూ పక్కనే ఫ్రూట్స్ బౌల్ ఉంది, అందులో చాకు ఉంటే అది తీసుకొని, నీరజ్ గారు మీరు నన్ను క్షమించి భార్యలా యాక్సెప్ట్ చేస్తారా లేదా? నా తప్పు నేను తెలుసుకున్నాను, క్షమించమని మిమ్మల్ని అడుగుతున్నాను, అయినా కూడా మీరు నన్ను క్షమించాలి అని అనుకోవటం లేదా? నేను నా తప్పు తెలుసుకునే పశ్చాత్తాపంతో మీ కాళ్ళ దగ్గరకు వచ్చాను అని మీకు అనిపించటం లేదా? ఇక పైన నా నుండి ఏ తప్పు జరగదు, మీరు నన్ను వద్దు అంటే చెప్పండి, నాకు కూడా ఈ లైఫ్ వద్దు, చచ్చిపోతాను, మీరు లేని లైఫ్ నాకు శూన్యంతో సమానం అని కత్తిని చేతి మణికట్టు మీద పెట్టుకుని అన్నది. వదిన ఏం చేస్తున్నావు అని యామిని, అమ్మ నీలిమ ఏంటి ఈ పని అని పద్మభూషణ్ గారు ఇద్దరూ కూడా కంగారుగా అడిగారు. కానీ నీరజ్ మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు. టిఫిన్ తింటూ ఉన్నాడు, కనీసం ఆమె వైపు కూడా చూడటం లేదు. నేను చేసింది తప్పే, అది నాకు తెలిసి చేసింది, నా వల్లే మన బేబీని నేను కోల్పోయాను, అలానే యామిని కూడా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది అని నాకు అర్థమయ్యింది. మరొక జన్మ ఉంటే మీ ప్రేమను పొందటానికి నేను పుడతాను, నన్ను క్షమించండి, నన్ను క్షమించు యామిని, నన్ను క్షమించు అని నిన్ను అడగటానికి కూడా నాకు అర్హత లేదేమో. అనవసరంగా నీ మీద కోపాన్ని పగను పెంచుకొని నా జీవితాన్ని నేనే కోల్పోయాను. నువ్వు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలా ఉన్నావు, హ్యాపీగా నీ వాళ్ళతో కలిసి సంతోషంగా, నిన్ను కోపంగా చూస్తున్నా నువ్వు మాత్రం ప్రేమనే పంచుతున్నావు, కానీ నేనే మారుతూ వచ్చాను, రియల్లీ సారీ అని యామినికి చెప్పింది నీలిమ.